ఆ కొండపైకి ఎక్కాలి స్వామి ఇప్పుడు.
కృతయుగంలో హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు ఉంటాడనమాట. ఆయన కొడుకే ఈ భక్త ప్రహ్లాదుడు. ఈ భక్త ప్రహ్లాదుడు వచ్చేసి హరినామం అయితే కనుక జపిస్తుంటాడు అనమాట. ఈయన వచ్చేసి మహావిష్ణు, శ్రీ మహావిష్ణువుని భక్తుడు అనమాట. ఈయన వచ్చేసి మనం జపించడం వల్ల భక్త ప్రహ్లాదుడిని ఈ హిరణ్యకశిపుడు చంపాలని చూస్తాడు అనమాట. ఏంది వై, మనము రాక్షసుల మనందరం ఈ లోకాల్ని మనం సర్వనాశనం చేయాల అనే ఉద్దేశంలో అయితే కనుక హిరణ్యకశిపుడు ఉంటాడనమాట. కానీ భక్త ప్రహ్లాదుని స్వభావం అటువంటిది కాదు. నీ చావును కూడా లెక్క చేయకుండా హరి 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 అని ఏమైనా జపిస్తున్నావు కదా, ఎక్కడున్నాడు నీ హరినాథుడు అని హిరణ్యకశిపుడు వచ్చేసి భక్త ప్రహ్లాదుని అడుగుతాడు అనమాట. అడిగితే గాలిలో ఉన్నాడు, నీటిలో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు, ఈ భూమి పైన అణువణువున శ్రీ మహావిష్ణువు ఉన్నాడని చెప్పేసి అయితే కనుక చెప్తాడు. అని చెప్పేసి కశిపుడి రాజ్యంలోనే ఒకానొక ప్రదేశంలో హిరణ్యకశిపుడు అయితే కనుక ఒక చోట స్తంభం అయితే పెట్టింటాడు అనమాట. నాన్న, ఆ స్తంభం ఎవరు పెట్టినారో అని అడుగుతాడు అనమాట భక్త ప్రహ్లాదుడు. నేనే అని చెప్తాడు. నువ్వు చూపించే దానిలోనే కాదు, నేను చూపించే దానిలోనే కాదు శ్రీ మహావిష్ణువు అనేది, నువ్వు పెట్టిన దాంట్లో కూడా శ్రీ మహావిష్ణువు ఉన్నాడు నాన్న అని చెప్తాడనమాట. ఇది చూద్దాం పదరా అని చెప్పేసి ఆ స్తంభాన్ని అయితే బద్దలు కొడతాడనమాట. ఆ స్తంభంలో నుంచే ఉగ్ర నరసింహస్వామి అయితే కనుక బయటికి వచ్చి తొడలపైన హిరణ్యకశిపుడిని అయితే పెట్టుకొనేసి పొట్ట చీల్చి తన పేగులన్నీ మెడలైతే వేసుకుంటాడనమాట. నరసింహస్వామి ఏ స్తంభంలో నుంచి బయటకు వచ్చాడో ఆ స్తంభం దగ్గరికి ఇప్పుడు మేమైతే పోతున్నాం అన్నమాట. ఆ స్తంభం పేరే ఉగ్రస్తంభం. పాండుబాంగ ఈ నుంచి వీడియో అయితే చాలా చాలా రిస్క్ అంటే రిస్కీగా ఉంటుంది. ఒకరవ నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అట్నే నా ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 1000 మంది సబ్స్క్రైబర్లకి 250 మంది సబ్స్క్రైబర్లు అయితే కనుక 1K అయితే కనుక మనం రీచ్ అవుతాం. Let's get into the video బా.
ఫైనల్గా ahobilam లో అయితే కనుక ఉగ్రస్తంభం ఎక్కడానికి అయితే వచ్చామన్నమాట. మేము ఎక్కుతున్నాం బా, నేను మా ఫ్రెండ్స్, నాతో పాటు ఇంకొక ముగ్గురు వచ్చారు. ఎక్కుతున్నాం చూడాలా. మామూలుగా అంటే ఆదివారం ఎవరు ఉండరు అని చెప్పినారు, కానీ ఇక్కడ అందరు ఉన్నారు, దండి మంది ఉన్నారు. ఆదివారం ఎప్పుడైనా రావచ్చు. ఆదివారం ఎవరు ఉండరు, పోలేవు, అందరు పోలేవు పోలేవు అని చెప్పినారు. అందరు ఉన్నారు ఇక్కడ, పోవచ్చు. చూడండి లొకేషన్స్ అయితే ఎట్టున్నాయో.
ఇంకేముంది స్వామి, అందరూ వచ్చారని ఆనందంతో అయితే కనుక అందరూ వచ్చారులే ఇంకా మనం కూడా పోవచ్చు అని ఆనందంగా అయితే కనుక కొండలు ఎక్కుతా దిగుతా ఎక్కుతా దిగుతా అయితే కనుక ఈ దట్టమైన అడవులు అయితే కనుక మా ప్రయాణం అయితే కొనసాగించాం బాగా. ఇంకేముంది, మాతో పాటు చిన్న చిన్న పిల్లోళ్ళు, ముసలోళ్ళు, పెద్దోళ్ళు, లేడీస్ అందరైతే కనుక నడుచుకుంటూ వస్తున్నారు. ఇంకా కొంతమంది నడచలేని వాళ్ళు ఉంటారు చూడు, ఈ వాగులమ్మడి వంకలమ్మడి దాటుకుంటా ఎగురుకుంటా పోవాలి స్వామి. 9 కిలోమీటర్లు పోవాలంటే ఈ కొండలలో అడవిలలోనే మొత్తం నల్లమల్ల ఫారెస్ట్ 9 కిలోమీటర్లు పోవాలంటే దేవుని కాడికి పోవాలంటే కనుక.
పాప ఉండు ఉండు చూడు క్లారిటీ చూడు ఎట్లా వస్తుందో. 4K ఉంది ఇది. ఇంకా నేను ల్యాప్టాప్ కొనుక్కుంటే ఇంకా 4K details వస్తాయి. స్టోరేజ్ మన మెమరీ కార్డ్ వేసుకోవాలి, ఎంతైనా వేసుకోవచ్చు. చూడు ఎట్లా వస్తుందో. 2 MB photos. మన వీడియో చాలులే, వీడియో 4K అంటే మేలే కదా, అవునా? నువ్వు అది ఆ ఎక్క చెప్తాను చూడు, నేను ఎక్కలేను అంటున్నావు మొబైల్లో. ఆ పాప ఎక్కుతా అంటే చిన్న పాప ఎక్కుతుంది. చూసా పాపం
కాలు చేతులు పెద్దయి.
అక్క
ఏం నీళ్ళు ఉన్నాయి అసలుకి?
పిల్ల మనుషులైనా స్నానం చేస్తారా కానీ కోతులు రోజు స్నానం చేస్తుంటాయి స్వామి.
అది చూడు అసలుకు.
అబ్బా అది చూడు దగ్గర పోయిందో మళ్ళీ పెరుకు తింటే
అది నీళ్ళు ఎంగుతాయి.
అదే కదా.
పెద్దది వచ్చింది.
తువాలనా తువాలనా కాలు తిన్నా ఉన్నారు మీరు, మేము ఆడంతా ఎత్తుకొని వస్తున్నాము, మీరు తప్పిపోయినారేమో అని.
மேலே வரையும் ஐஸ் வந்துட்டாங்க, அவங்க முடியல உட்காந்துட்டாங்க.
వస్తా ఆడి కెమెరా పట్టుకొని మేమే వచ్చింది, ఇంకా మేమే నలుగురం వచ్చింది స్వామి. పొద్దుటూరు నుంచి వచ్చాము అదే పనిగా ఎతగా ఎక్కాలని. వీళ్ళిద్దరు మధ్యలో తప్పిపోయినారు, మేమే కాపాడినాం వీళ్ళిద్దరు. రా బి పాము రా, ఏమి కూర్చున్నావు? మీ మొదలు పట్టేస్తావా? సర్లే.
హాయ్.
యా ఊరు నుంచి వచ్చాం?
చదువుకోవాలి.
ఎక్కడది?
చదువు.
వీడు ఇంత చిన్న పిల్లడు ఎక్కుతాడు, ఆడ మా ఫ్రెండ్ ఉన్నాడు ఎక్కలేక ఆడ ఆనుకున్నాడు గోడకు, ఎక్కలేడంట ఆ పిల్లోడు.
పవిత్రమైనది, పవిత్రమైనది.
ఏంటిది అంట చూడు, ఎంత కింద నుంచి వచ్చాము, ఆ నుంచి వచ్చాము, కింద నుంచి వచ్చాము నుంచి.
గణేష్ ఫోటో the Ganesh, photo the Ganesh.
మొత్తానికైతే ahobilam లో నరసింహస్వామి వచ్చేసి 9 అవతారాలుగా అయితే కనుక ఉన్నాడనమాట. మొదటిది వచ్చేసి జ్వాలా నరసింహస్వామి అవతారం అనమాట. ఇప్పుడు మేము అదే మొదటి ఘట్టానికైతే వచ్చాం. ఉగ్ర స్తంభానికి పోయే దారిలో అయితే కనుక ఈ గుడి అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఉన్న జ్వాలా నరసింహస్వామిని దర్శించుకుంటే మనం కోరికన్న కోరికలు నెరవేరుతాయని చాలా మంది అయితే కనుక నమ్ముతారన్నమాట. ఈ జ్వాలా నరసింహస్వామి ఆలయం ముందే భవనాశిని నది అయితే కనుక జన్మించింది. ఈ ఆలయం ముందర ఎప్పుడు పైనుంచి నీళ్ళు అనేది కిందికి వస్తానే ఉంటాయన్నమాట. లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని చంపిన తర్వాత చేతి వేళ్ళ నుండి అయితే కనుక రక్తం కారుతూ ఉంటుంది అనమాట. ఆ రక్తం వచ్చేసి ఇక్కడ ఉన్న గుండంలో అయితే కనుక చేతులైతే కడిగినాడనమాట. అందువలన ఈ గుండానికి రక్తగుండం అనే పేరు అయితే కనుక వచ్చింది. ఇక్కడ నీళ్లు కూడా ఎరుపు రంగులోనే ఉంటాయి.
శశిప్రియ తక్కువ వచ్చిన వాళ్ళందరికీ నీళ్ళు పోతుంటావు నువ్వు. దీంట్లో ముంచుకొని రక్తగుండంలో డమ్ములో పోతుంటావు అనమాట.
అమ్మయ్యా, ఇప్పటికి సగ భాగం అయితే చేరుకున్నాం స్వామి. ఇంకా నెక్స్ట్ వీడియో ఇంకా చాలా కఠినంగా ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి ఇంకా.